Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మేము ముగ్గురం రెడీ అయిపోయినాం అనమాట. మా అమ్మ అయితే ఇంకా రాలేదు. ఇటు చూడు, అది దుబ్బ దుబ్బ ఉంటుంది. ఇట్రా ఇక్కడ కూర్చో. రెడీ అయిపోయినారనమాట. ఇక్కడనేమో కుంటి కూర అయితే చుంచుతున్నా. మొన్న తెచ్చినప్పుడు ఎంత బాగుంది, ఇప్పుడైతే వల్లిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇది వండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నం అయితే అవుతుంది, అన్నం అవుతుంది. పూజ అయితే చేసేసుకొని మా అమ్మ ఇంట్లో పని మొత్తం చేసేసుకొని అయితే వెళ్ళిపోయింది అనమాట ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వస్తారు ఇంకొక హాఫ్ అన్ అవర్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? 10:30 అయితే అవుతుంది. పప్పు అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. మా అమ్మ అయితే వేసేసింది ఆల్రెడీ. వీళ్ళకైతే అన్నం తినబెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ పప్పు అయితే రెడీ అయిపోయింది, కుంటి కూర పప్పు. ఇలా ఒక మామిడికాయ అయితే వేసిన అనమాట. ఓకేనా friends? Water. Hello friends, ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో అయితే మా అమ్మ అయితే మామిడికాయ పచ్చడి అయితే కలుపుతుంది అనమాట, పెడుతుంది. అవి పావుతక్కువ 3 కిలోలు అయితే అయినాయి అన్నమాట మామిడికాయ వక్కలు. అవి అయితే బయట కొట్టించుకొచ్చి ఇప్పుడైతే పచ్చడి పెట్టనీకైతే అన్నీ రెడీ చేసేసి కలుపుతుంది అనమాట.
కారం కూడా కలిపి పెట్టుకుంటారు.
ఓకేనా? ఫస్ట్ అయితే కొంచెం ఆవపొడి,
పొడి కారం ఇంట్లోనే కలిపి పెట్టుకుంటారు. ఒకటి ఎల్లిపాయలున్న ముద్దంత జీలకర్ర అట్లా పోసుకు నూనె చల్లారినాక నూనె కలుపుకొని పెట్టుకుంటారు.
మళ్ళా కొంచెం జీలకర్ర పొడి, మళ్ళీ ఉప్పు సరిపడా. సరిపడా అంటే పావుతక్కువ 3 కిలోలు అని చెప్పిన కదా, దానికి తగ్గట్టు ఉప్పు అయితే వాళ్ళే జోకిచ్చినారనమాట షాప్లో. అదైతే తీసుకొచ్చి కలిపేసింది అనమాట. కొంచెం లైట్గా పసుపు, వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇవైతే 5 వేసి మాత్రం మంచిగా కలిపింది అనమాట.
అమ్మమ్మ కొడని అమ్మమ్మ కొడని
కారం అయితే పట్టియాలి, కారం పట్టించేసి కలుపుకొని పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు అనేది అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే కొత్త జాడీలో అయితే పెట్టేసుకుంటుంది మా అమ్మ, సీసా జాడీలో.
చాలా ఇక ఎత్తుడేనా జాడీలో?
ఓకేనా ఫ్రెండ్స్? ఇది వీడియో అనేది అయితే తీస్తున్నా. మా బిట్టుగాడు కూడా కూర్చుంటాడు అక్కడైతే పక్కన. ఓకేనా ఫ్రెండ్స్?
పావు కిలో
అది అందులో కారం వేయలేదు, ఇంకా వేయకుండా అయితే కలిపి అయితే పెట్టేసింది అనమాట మా అమ్మ. కారం పట్టించినాక అయితే నెక్స్ట్ కలుపుకొని అయితే పెట్టేసుకోవాలి అందులో.
లేసు మామల
ఓకేనా ఫ్రెండ్స్?
జాడీలో ఎత్తుతాం.
ప్రస్తుతానికైతే ఈ 5 ఐటమ్స్ అయితే వేసి కలుపుకొని అయితే జాడీలోకి అయితే తీసేసుకుంది అనమాట.
ఎత్తాను.
ఓకేనా? ఫస్ట్ ఆవాల పొడి, పచ్చి ఆవాల పొడి అన్నమాట.
ఇప్పుడే అన్నా
నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర కొంచెం వేయించుకొని అయితే పొడి పట్టుకోవాలి కొంచెం. మళ్ళీ నెక్స్ట్ వెల్లుల్లి, వెల్లుల్లి తగ్గట్టు పావు కిలో వేసుకోవాలన్నమాట వెల్లుల్లి.
ఆగు, లేదు, దూరం పెట్టు, జరుగు బిడ్డ. దూరం జరుగు.
ఓకేనా? మళ్ళీ
కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
పసుపు, ఇంకోటి ఏంటిదిరా,
కారం.
కారం పొడి ఎత్తితే అయిపోతుండే కలిపి కదా నాన్న.
అంతే అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే వేసుకొని అయితే రెడీ చేసుకోవాలి.
అబ్బా ఇది తెలిసినట్టే.
ఓకేనా.
తొక్కులు పెడతావా నన్ను?
ఇంకొకటి ఏదో మిస్టేక్ అయిపోయింది అనమాట.
తొక్కుల బిజినెస్ చేస్తావా?
ఫస్ట్ ఆవాల పొడి, నెక్స్ట్ వెల్లుల్లి, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత
వస్తేనే ఇప్పుడు చేస్తావే.
ఇప్పుడా
పసుపు,
మళ్ళీ
ఇంకొకటి ఏదో మర్చిపోయినా ఫ్రెండ్స్.
నువ్వు నా మీద నుంచి లే, మంచిగా కూర్చున్నావు అట్లే. అటు ఒక కింది పో, కాళ్ళు నొత్తాయి మళ్ళీ నాకు.
ఉప్పు, ఎస్ ఉప్పు అన్నమాట.
లే
ఓకేనా, ఈ ఐదు అయితే వేసుకోవాలన్నమాట.
నువ్వేం చేస్తావే పెద్ద అయినా?
ఓకేనా ఫ్రెండ్స్, వేసుకొని అయితే జాడీలో అయితే పెట్టేస్తుంది మా అమ్మ,
నేను పిండి అప్పాలు
అప్పాలు చేస్తావా?
వేస్తుంది.
తన్నకు నువ్వు తొక్కు సీసా.
కారం అయితే వేయలేదు, కారం అయితే పట్టించినాకైతే వేసుకోవాలి.
అటు జర.
ఓకేనా ఫ్రెండ్స్, కలుపుకొని పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే మొత్తం కలిపేసుకొని పెట్టేసుకొని తర్వాత మనకి ఎప్పుడు కావాలి ఎంత కావాలి అనేదని అంతే పోపు పెట్టుకొని మాత్రం తింటున్నారు అనమాట అప్పటికప్పుడు.
ఎక్కువ అవుతుందేమో. ఎక్కువ అయితే
ఓకేనా ఫ్రెండ్స్, మా బిట్టుగాడు అయితే అక్కడ కూర్చొని చూస్తుండు.
ఎక్కువ అవుతుంది అట్లా ఇలా పట్టాలి.
కింద ఒకటి మామిడికాయ వక్క పడిపోతుంది అనమాట.
కింది కాను మొత్తం
వాడు టేస్ట్ చూస్తాడు ఫస్ట్, వాడే టేస్ట్ చూస్తాడు అనమాట.
కింది కానాలి కొంచెం కింది కన్నాక
వాడే దేవుడు అయిపోయిండు, వాడే టేస్ట్ చూస్తాడు,
టేస్ట్ చేస్తాడు చూడండి ఇస్తాడు.
అవే
గట్టిగా టేస్ట్ చేస్తాడు చూడండి ఫ్రెండ్స్.
ఎక్కువ అవుతుంది.
ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకో డబ్బు ఉందా మరి?
ఓకేనా,
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఉండవు.
అది ఉండేగా సీసా, తెల్ల సీసా.
అంతే ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పావు కిలో మూడు, పావు తక్కువ 3 కిలోలు అయితే అయిందన్నమాట మక్కలు. ఓకేనా, అది అయినా మా అన్న తీసుకొచ్చిండు, తీసుకొస్తే అయితే మా అమ్మ అయితే పెట్టిందన్నమాట.
పడదు.
ఓకేనా friends, bye friends. Video continue చేస్తే చూసేయండి. బాయ్. మామిడికాయ కింద పడిపోయింది, చూపిస్తుండు అనమాట మా బిట్టు.
అడగాలి ఇక
ఇప్పుడు అది తీసి అందులో వేస్తాడు.
కిందికోవాలి
ఆ చేయి కంటింది ఇట్లా ఇట్లా టేస్ట్ చూస్తాడు అనమాట. ఇక
పెద్దలు
కారం కలిపితే మంచిగా ఉండు. ఇక
ఫస్ట్ వాడే చూస్తాడు అనమాట.
కారం కలిపి ఎత్తితే
చూపెట్టిందా
ఇలా తీసుకొస్తే అయిపో బేస్తారం. ఇలా కాయలు అదే తెచ్చుకునేట్టు, అందుకే పొట్టు తీసి
తీస్తుండు, తీసిండు ఫ్రెండ్స్,
ఆగా నాన్న.
వేసలేడు.
తీస్తాడు ఇప్పుడు,
టేస్ట్ చూస్తాను.
తీస్తాడు, తీసి అలా వేస్తాడు ఫ్రెండ్స్.
నువ్వే చూసినావా ముందుగాలు చిన్నోడు.
అదిగో అదిలో వేసేసిండు.
బాగుందా?
ఓకేనా, ఇప్పుడు టేస్ట్
బాగుందా?
బాగున్నాయి.
చేస్తాడు ఇక.
బాగుందా?
బాగుంది అని చెప్తున్నాను అనమాట.
బాగుందా? కాలు తిను.
బాగుంది బాగుంది అంటున్నావు కదా, బాగుందా బాగుందా?
ఏయ్ తీయద్దు ఇక.
Bye friends.
అదా
Bye friends.
Bye ఫ్రెండ్స్, రెండు అయితే అయినాయి అన్నమాట.
మీకైతే తక్కువ అంట, నవ్వు పెట్టనట్టు అంటాను అది.
ఒకటి ప్లాస్టిక్ది, ఒకటేమో సీసాది
ఏయ్
మీకైతే తక్కువ అంట.
అనమాట. ఓకేనా, బాయ్.
Bye. Tata.
ఆగు.
దానికంత పంపితే చాలు.
ఐస్ క్రీమ్ వేస్తుందా?
గంటతో అంటారు అంతేనా? ఇక? అంతే ఇక. మూత పెట్టేసేయి, వేరే దాంట్లో పెట్టేసేయి అది.
చెప్పు.
నువ్వే తేపు. ఇది ఆడబెట్టి ఇప్పుడు ఇలా ఏమేమి వేసినావు?
దాన్ని డబ్బా తెపో, సిక్కులు ఉన్నది.
టీవీ బంద్ చేయాలి. టీవీ బంద్ చేయి, వేస్ట్. బోలాలు లైట్లు తుడిచి రొట్టె చేసుకుందామంటే కాదు.
నీళ్ళు
నా
టేస్ట్ బాగుందా? బాగుందా? ఉప్పు ఉన్నది కాబట్టి తింటాను వాడు అట్లా.
కారం పిల్లగా.
అతోట అతోట.
ఆగు, అతో కాదు, అతో తూ తూ తూ.
వాడు తిడతాడంట.
సరే, తుడిచిన కాడ చాలు కానీ ఇది పట్టుకో. ఏ చాలు.
ఫ్రెండ్స్ 8 అవుతుంది అనమాట నైట్ టైం. బట్టలు అయితే అన్నీ మడత పెట్టేసిన. ఇవైతే ఇప్పుడు బ్యాగులలో సదరాలి. ఓకేనా? మా అమ్మ అయితే రొట్టె చేస్తుంది అనమాట. నేనేమో తాల్చి ఇచ్చిన అనమాట. రొట్టెలు అయితే చేసిన నేను, మా అమ్మ కాలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు అయితే రొట్టె తింటున్నారు ఇద్దరు. మెల్లగా తిను.
అడ్డ పాప.
తిను తిను, కొంచెం వేసిన నీకు ఏమన్నావు కదా, తిను కొంచెం తిను బిట్టు, తిను, అద్దుకుంటా తిను, బాగుంటుంది, పుల్ల పుల్ల బాగుంది, తిను.
తిరుమలవాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమలవాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. సప్తగిరులపై వెలసిన స్వామి కలియుగ దైవమువే బాలాజీ, కలియుగ దైవ.